నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లి గ్రామంలో మైనింగ్ ప్రక్రియను వెంటనే నిలుపుదల చేయాలని మైనింగ్ వ్యతిరేక జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. మహిళలు, గ్రామ పెద్దలు రోడ్డు మీద, వీధులలో శాంతియుతంగా మైనింగ్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. పశువులకు, జీవాలకు మేతగా ఉపయోగపడే పల్లతిప్పకొండకు మైనింగ్ అనుమతులు ఇచ్చి జీవరాశులకు, పర్యావరణానికి ముప్పు కలిగించే విధంగా అధికారులు వ్యవహరించడం మంచి పద్ధతి కాదన్నారు. శాంతియుతంగా ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందని పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడం మంచి పద్ధతి కాదని జేఏసీ కమిటీ సభ్యులు వెల్లడించారు.
దగ్గర రాజకీయాలు ఏమి లేవు, ఆల్ పార్టీస్ వాళ్ళు ఉన్నాము, అన్ని కులాల వాళ్ళు ఉన్నాము. మా గ్రామానికి సంబంధించిన విషయం మాత్రమే అందరం కలిసి పనిచే ఏ సెకండ్ కూడా ఇవ్వరబ్బా, నువ్వు మనం చెప్పలేము అంతే, వద్దు.
సరే సార్, మనము వాహనాలు ఆపకుండా చేసుకుంటాం
కొండయ్య, మీకు విషయం వద్దు, ఎలాంటి పర్మిషన్ వాళ్ళు ఇవ్వరు.
సార్. ఏదైనా మీకు తెలియకుండా చేయము, మేము ఏది చేయలేము, రోడ్డు మీద ఎక్కము, ఓకేనా?
మనం ఇస్తే ముందే మనం జైల్లో ఉంటాం అంతే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, మైనింగ్ రద్దు చేయాలి, మైనింగ్ పర్మిషన్ రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సంఘీభావం తీసుకొని ఈ పోరాటం తప్ప తప్ప అణగదొక్కే క్రమం చేస్తే రాజ్యాంగం ప్రకారం మేము దాని గురించి కూడా సుమోటోకి వెళ్తాం. ఇదేదైతే ఆర్టికల్ పదిహేను స్వేచ్ఛ స్వతంత్రంలో ఉన్నట్టు మా వాక్ స్వాతంత్ర్యాన్ని ఏ విధంగా అణగదొక్కుతున్నారో దాన్ని కూడా మేము పోరాడతాం. దాని మీద కూడా పై అధికారులకు తెలియజేస్తాం. రాజ్యాంగానికి అగుపడే మేము తగు లోపడే మేము ఏ పని చేస్తాం. ఇప్పుడు అడుగు అడుగున మైనింగ్ ప్రజల ప్రాణాలను రక్షించాలి. వరికుంటపాడు జంగారెడ్డిపల్లి ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. వరికుంటపాడు జంగారెడ్డిపల్లి ప్రజల ఐక్యత. మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు, మైనింగ్ వద్దు.
రెక్కేశారు, చెప్పులు తిప్పారు, అన్నీ అయిపోతాయి. ధన మన అన్ని జరుగుతుంటాయి లేరా, అది సహజం, అన్ని జరుగుతుంటాయి. వారు మన అన్నదమ్ముళ్ళే కదా, వాళ్ళు మామూలే కదా.
నా పేరు కొండపోగు దిలీప్ కుమార్. ఇరవై నాలుగవ తేదీ జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా మైనింగ్ కోసం వచ్చినటువంటి అనుమతుల్ని పూర్తిగా రద్దు చేయాలని గ్రామ పంచాయతీ ప్రజలందరూ ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ రోజు సబ్ కలెక్టర్ గారు వారికి అనుకూలంగా దాన్ని అధికారులు చేయడం వల్ల మా యొక్క మనోభావాలు దెబ్బతిని ఈరోజు ఇరవై ఐదో తేదీ నుంచి ఇప్పటి వరకు ప్రజా వ్యతిరేకతని మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక్కసారి అను అనుమతులు కానీ ఇస్తే, మైనింగ్ ఇస్తే ఆ యొక్క ఇల్లులో బిడ్డలు బారి సమాధులు మధ్యలో వాళ్ళు ప్రాణాలు అయ్యే కార్యక్రమం ఉందని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెండు రెండు రోజుల నుంచి ఐదు వందల కుటుంబాలు మొత్తం కలిసి పూర్తిగా వినాశనానికి గురయ్యే వాళ్ళకు రోగాలు వచ్చి తీవ్రమైనటువంటి అనారోగ్య పాలయ్యే కార్యక్రమం ఉంది. అదేవిధంగా పర్యావరణం దెబ్బతిని గ్రౌండ్ వాటర్ కూడా డ్యామేజ్ అయిపోయి పూర్తిగా కలుషితమయ్యి వాళ్ళ జీవితాలు చింతరబందరమయ్యే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి పూర్తిగా ఈ ఏదైతే ఎన్ఓసి ఇచ్చినటువంటి అధికారులందరూ కూడా పునఃపరిశీలన చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక ఆలోచన చేసి మైనింగ్ని అనుమతులను పూర్తిగా రద్దు చేసి యథావిధిగా కొండను అలా ఉంచి ఈ ప్రాణాలని, ఈ ప్రజల ప్రాణాలని అడ్డుకోవాలని, కాపాడాలని ఈ యొక్క గ్రామ జేఏసీ తరఫున మేమందరం కూడా కోరుతున్నాం. కాబట్టి మమ్మల్ని హక్కులు హరించే విధంగా ఈరోజు పోలీసు యంత్రాంగం కూడా మా మీద తీవ్రమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. మేము అట్టడుగునేటువంటి ఇక్కడ చివరి స్థాయిలో మేమేదో శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే పెద్ద ఎత్తున మా మీద వన్ ఫోర్టీ ఫోర్ ఇప్పుడు అమల్లో ఉందన్నట్టుగా మా మీద తీవ్రంగా వాళ్ళు ఖండిస్తున్నారు. కాబట్టి పోలీస్ యంత్రాంగం కూడా మేము కోరుకునేది ఏంటంటే మేము బాధలను మా గో మా యొక్క ఆవేదనను కూడా మా ఆక్రమణ కూడా గమనించండి. శాంతియుతంగా మేము చేసుకుంటున్నప్పుడు మీరు లాండ్ ఆర్డర్ని తీసుకుని వచ్చేసి ప్రజలని హింసించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది బాధాకర విషయం అని కూడా ప్రజలకి మీ తరపున మేము అందరూ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మానవ మానవీయతమైనటువంటి పర్యావరణం దెబ్బతింటున్నప్పుడు, పూర్తిగా ఆరోగ్యాలు బాధపడుతున్నప్పుడు మీకు ఎలా నిద్ర పడుతుందని అడుగుతా ఉన్నాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలన చేసుకుని ఈ మైనింగ్ నుంచి పూర్తిగా ప్రజలని కాపాడాలని, అనుమతులు పూర్తిగా రద్దు చేసి మా జీవితాలకి వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క శాంతియుత ర్యాలీకి మీరందరూ కూడా మద్దతు ఇస్తున్నందుకు పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలందరూ కూడా నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.